ఓం శ్రీమాత్రే నమః. మనం నిత్యకృత్యములలో, నిత్య పారాయణలలో ఒక్కొక్క కామ్యం కోసం, అంటే ఒక్కొక్క కోరిక కోసం ఒక్కొక్క దేవతని మనం స్తోత్రం చేసుకుంటాం, పారాయణం చేసుకుంటూ ఉంటాం. ఉదాహరణకు ధైర్యము, బలము కోసం, భయం లేకుండా ఉండడం కోసం ఆంజనేయ స్వామి పారాయణం, ధనం కోసం, సంపద కోసం, అభివృద్ధి కోసం లక్ష్మీ స్తోత్రముల పారాయణం, అలాగే ఆరోగ్యం కోసం సూర్యదేవుడి పారాయణం, శాంతి, సౌఖ్యం, శుభం వీటి కోసం ఈశ్వర పారాయణం. ఇలాగా మనం స్తోత్రములు పారాయణం చేసుకుంటుంటాం. ఒక్కొక్క స్తోత్రమునకు ఫలశ్రుతిలో ఇదిగో ఈ ఫలాలు వస్తాయని చెప్తూ ఉంటారు. అయితే ఎన్నో కామ్యములు ఒకేసారి సంప్రాప్తం అయ్యేందుకు, ఎన్నో కోరికలు ఒకేసారి తీరే తీరేందుకు ఏదైనా స్తవం ఉందా, ఏదైనా స్తోత్రం ఉందా అంటే ఉన్నది. శంకర భగవత్పాదుల వారు మన యందు పరమ కరుణతో రచించిన మహాస్తవం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఈ స్తవం పేరే కళ్యాణ వృష్టి స్తవం. ఎన్నో కళ్యాణములు వృష్టిలాగా మనపై అలా వర్షిస్తాయి. అంత అద్భుతమైన స్తవం. ఇందులో విశేషం ఏమిటంటే ఈ స్తవంలో మనం అమ్మవారి మంత్రములు కానీ ఏదైనా జపం చేసుకోవాలంటే కొన్ని బీజములు ఉంటాయి. ఈ బీజములు మహాశక్తివంతమైన బీజాక్షరములు. ఈ బీజాక్షరములు మనం ముందుగా ఉపదేశం తీసుకో ఉండాలి అంటారు గురువు దగ్గర. తీసుకొని తర్వాత దాన్ని చేయాలి. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. అట్లాగా అమ్మవారి బీజాక్షరాలలో పంచదశాక్షరి, పదిహేను అక్షరములు, పదిహేను బీజాక్షరాలు కలిగిన ఒక ఉంది. ఆ పంచదశాక్షరితో త్రిశతి అని కూడా ఉంది. అయితే ఈ ఈ స్తోత్రంలో, ఈ స్తవంలో పదిహేను శ్లోకాలు ఉంటాయి. ఒక్కొక్క శ్లోకంలో మొట్టమొదటి అక్షరంగా ఆ బీజాక్షరాన్ని నిక్షిప్తం చేశారు శంకర భగవత్పాదులు వారు. అది విశేషం. ఈ స్తోత్రం ఒకమారు పారాయణ చేస్తే అమ్మవారి యొక్క పంచదశి జపం చేసినంత ఫలితం. అంతేకాకుండా విశేషంగా ఈ స్తోత్రం వల్ల కళ్యాణం కాని వారు, ఆలస్యం అయ్యేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి త్వరగా కళ్యాణం అయిపోతుందని చెబుతారు. విద్య, ఉద్యోగం, సంతానం, ఆయుష్, ఆరోగ్యం, కళ్యాణం ఒకటేమిటి, ఓ సవా లక్ష కామ్యములు ఈ స్తోత్ర పారాయణంతో మనకు తీరుతాయనడంలో సందేహం లేదు. ఈ స్తోత్రాన్ని అమ్మవారి ముందు కూర్చొని ఆర్తితో అమ్మవారి పాదాలను మన హృదయంలో భావం చేసుకొని హాయిగా అమ్మవారి పాదాలని మనం అలా ఒత్తుతున్నట్టుగా కూడా భావం చేసుకొని అమ్మవారి వైపు చూస్తూ ఆర్తితో ఈ స్తోత్రాన్ని పారాయణం చేస్తే ఈ స్తోత్రం యొక్క పారాయణ విధానం కూడా ఆర్తిగా ఉంటుంది. మీరు వినబోతారు కాసేపట్లో. ఈ స్తోత్రం ఆర్తితో పారాయణ చేస్తే అమ్మవారు ఎంతో అనుగ్రహిస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. విశేషించి దేవాలయాలలో అమ్మవారి ఆలయంలో సాయంత్రం పూట అలా కూర్చొని అమ్మవారిని ప్రార్థన చేస్తే ఇంకా చాలా మంచిది. మన ఇండ్లలో ప్రతి ఇంట్లో దేవుడికి ఒక గది ఏర్పాటు చేసుకుంటూనే ఉంటాం. మన ఇంట్లో దేవుడి అమ్మవారి ముందు ఆ దీపారాధన చేసుకొని ఏదో ఒకటి అమ్మవారికి నివేదన చేసుకొని పరమ ప్రీతితో పరమ ప్రీతితో పరమ ప్రేమతో పరమ ఆర్తితో అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు మన కామ్యము నెరవేర్చకుండా ఉండదు, అసలు సందేహమే లేదు. ఒక పదకొండు రోజులను ఒక ఇరవై ఒక్క రోజులను నియమం పెట్టుకొని ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. పారాయణ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది, విన్నా కూడా ఎంతో ఫలితం. పారాయణ చేయడం మొదట్లో ఇబ్బంది అయితే వినండి, హాయిగా వినండి. హెడ్ ఫోన్స్ అందరికీ దొరుకుతున్నాయి, పెట్టుకొని లక్షణంగా కళ్ళు మూసుకొని అమ్మవారిని హృదయంలో స్థాపన చేసుకొని వినండి, హాయిగా వినండి. అమ్మవారి యొక్క కరుణ ఎలా ఉంటుందో చూడండి. వినంగా వినంగా మీకే ఆ పారాయణం చేసేటటువంటి స్థాయి, శక్తి అవి కూడా వచ్చేస్తాయి. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్చరి అటువంటి మహా కటువైన పదాలనే ఈజీగా పాడేస్తున్నాం మనం విని విని. అట్లాగే వినంగా వినంగా మనం కూడా పారాయణ చేసేటటువంటి శక్తి అమ్మవారే ప్రసాదిస్తుంది. మహాప్రభావమైన శంకర భగవత్పాదుల వారు రచించిన ఈ యొక్క కళ్యాణ వృష్టి స్తవాన్ని ముందుగా శంకర భగవత్పాదుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇప్పుడు పారాయణానికి ఉపక్రమింతముగాక. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. కళ్యాణవృష్టిభిరివామృతపూరితాభిః లక్ష్మీ స్వయంవరణమంగళదీపికాభిః సేవాభిరంబ తవ పాదసరోజమూలే నాకారి కిం మనసి భాగ్యవతాం జనానాం. ఏతావదేవ జనని స్పృహణీయమాస్తే త్వద్వందనేషు సలిలస్తగితే చ నేత్రే సాన్నిధ్యముద్యదరుణాయుధసోదరస్య త్వద్విగ్రహస్య పరయా సుధయా ప్లుతస్య. ఈశా త్వనామ కలుషాః కతి వా న సంతి బ్రహ్మాదయః ప్రతిభవం ప్రళయాభిభూతాః. ఏకః స ఏవ జనని స్థిరసిద్ధిరాస్తే యః పాదయోస్తవ సకృత్ప్రణతిం కరోతి. లబ్ధ్వా సకృత్త్రిపురసుందరితావకీనం కారుణ్యకందలితకాంతిభరం కటాక్షం కందర్పకోటిశుభగాస్త్వయి భక్తిభాజః సమ్మోహయంతి తరుణీర్భువనత్రయేపి. హ్రీంకారమేవ తవ నామ గృణంతి వేదా మాతస్త్రికోణనిలయే త్రిపురే త్రినేత్రే త్వత్సంస్మృతౌ యమభటాభిభవం విహాయ దీవ్యంతి నందనవనే సహ లోకపాలైః. హంతుః పురామధిగలం పరిపీయమానః క్రూరః కథం న భవితా గరళస్య వేగః. నాశ్వాసనాయ యది మాతరిదం తవార్ధం దేవస్య శశ్వదమృతాప్లుతశీతలస్య.
సర్వజ్ఞతాం సదసి వాక్పటుతాం ప్రసూతే దేవి త్వదంఘ్రిసరసీరుహయోః ప్రణామః. కిం చ స్ఫురన్ముకుటముజ్జ్వలమాతపత్రం ద్వే చామరే చ మహతీం వసుధాం దదాతి. కల్పద్రుమైరభిమత ప్రతిపాదనేషు కారుణ్యవారిధిభిరంబ భవత్కటాక్షైః ఆలోకయ త్రిపురసుందరి మామనాథం త్వయ్యేవ భక్తిభరితం త్వయి బద్ధతృష్ణం. హంతేతరేష్వపి మనాంసి నిధాయ చాన్యే భక్తిం వహంతి కిల పామరదైవతేషు. త్వామేవ దేవి మనసా సమనుస్మరామి త్వామేవ నౌమి శరణం జనని త్వమేవ. లక్ష్యేషు సత్స్వపి కటాక్ష నిరీక్షణానాం ఆలోకయ త్రిపురసుందరి మాం కదాచిత్. నూనం మయా తు సదృశః కరుణైకపాత్రం జాతో జనిష్యతి జనో న చ జాయతే వా. హ్రీం హ్రీమితి ప్రతిదినం జపతాం తవాఖ్యాం కిం నామ దుర్లభమహ త్రిపురాధివాసే. మాలాకిరీటమదవారణమాననీయా తాన్ సేవతే వసుమతి స్వయమేవ లక్ష్మీః. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాననిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు నాణ్యం. కల్పోపసంహృతిషు కల్పితతాండవస్య దేవస్య ఖండపరశోః పరభైరవస్య పాశాంకుశేక్షవశరాశన పుష్పబాణా సా సాక్షిణీ విజయతే తవ మూర్తిరేకా. లగ్నం సదా భవతు మాతరిదం తవార్థం తేజః పరం బహుళ కుంకుమ పంకశోణం భాస్వత్కిరీటమృతాం శుకలావతంసం మధ్యే త్రికోణనిలయం పరమామృతార్ద్రం. హ్రీంకారమేవ తవ నామ తదేవ రూపం త్వన్నామ దుర్లభమిహ త్రిపురే గృణంతి. త్వత్తేజసా పరిణతం వియదాదిభూతం సౌఖ్యం తనోతి సరసీరుహ సంభవాదేః. హ్రీంకారత్రయసంపుటేన మహతా మంత్రేణ సందీపితం స్తోత్రం యః ప్రతివాసరం తవ పురో మాతర్జపేన్మంత్రవిత్ తస్య క్షోణిభుజో భవంతి వశగా లక్ష్మీశ్చిరస్థాయిని. వాణీ నిర్మలసూక్తిభారభరితా జాగర్తి దీర్ఘం వయః. ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీగోవిందభగవత్పూజ్యపాదశిష్యస్య శ్రీమచ్చంకరభగవతః కృతౌ కళ్యాణవృష్టిస్తవః సంపూర్ణః. ఓం శాంతి శాంతి శాంతిః.